హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ ఈవినింగ్ అండి. Welcome to Srihari ladies tailors. నేనండి శ్రీహరి అమ్మని, మీ నిర్మలమ్మని. రండి బ్లౌజ్ కటింగ్ చూసేద్దాం. ఇది ఒక్కటేలే బ్లౌజు. కటింగ్ చేస్తూ కాసేపు సరదాగా మీతో మాట్లాడినట్టు ఉంటుందని చెప్పేసి మీ ముందుకు వచ్చాను, మీరు ఆదరిస్తారని. నా కటింగ్ చాలా ఈజీ అండి, నేర్చుకునే వాళ్ళకి మాత్రం. వీడియో కంపల్సరిగా ఫాలో అవ్వండి, మీకు జాకెట్ కటింగ్ అయితే తొందరగా వచ్చేస్తుంది. ఇలా కట్ చేస్తే అసలు బ్లౌజులు తేడాలు ఏమీ రావండి. మనం చక్కగా ఒక ఐడియా ప్రకారం డ్రాయింగ్ గీసేసుకుంటే, నేను వెనక మెడ మాత్రం దాన్ని కంటించిన తర్వాత కట్ చేస్తాను, ఇప్పుడైతే కట్ చేయను. చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ మాత్రం. చూసారా ఎలా ఉంది కటింగు? చాలా ఈజీగా ఉంది కదా. చేతులు తీసేద్దాం. ఇది ఎంత ఉంటే అంతే చేతులు పెట్టాలి. ఇది నేను కుట్టిన బ్లౌజేనండి, ఆది బ్లౌజ్ కూడా. తర్వాత మళ్ళీ కటింగ్ వీడియోతో కలుద్దాం ఈ వీడియో తర్వాత. దీన్ని క్రాస్ తీయాలి కదా అండి, క్రాస్ తీయాలి కదా, కుట్టేటప్పుడు తీస్తాను. ఆల్రెడీ నేను కుట్టేటప్పుడు లైవ్లు చేశాను, స్టిచ్చింగ్ చేసేటప్పుడు. మీకేమైనా కుట్టే విధానం ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా వీడియోస్ ఫాలో అవ్వండి, నా లైవ్లు ఫాలో అవ్వండి, మీకు ఈజీగా కటింగ్ అనేది అర్థమైపోతుంది. చూసారా, ముందు ఒక డ్రాయింగ్ ఇలా గీసేసుకుంటానండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. అది ఆల్రెడీ మనిషిని అబ్జర్వ్ చేస్తాం కాబట్టి మనకి బట్టలు ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఎలా కట్ చేయాలి అనేది మాత్రం ఈజీగా ప్రాసెస్ అయితే అర్థమైపోతుంది.
నేను కుట్టే ప్రతిదీ మీకు వీడియోగా పెడతాను, కంపల్సరీగా ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, షేర్ చేయండి. మీకేమైనా నా వీడియో ఇంట్రెస్ట్ అనిపిస్తే కటింగ్ వీడియో కానీ స్టిచ్చింగ్ వీడియో కానీ ఇంకొంతమందికి షేర్ అవుతుంది. క్రాస్ బెల్ట్ కూడా కుట్టేటప్పుడు తీసేస్తాను. కటింగ్ చాలా ఈజీ అండి. ముందు నాకు కావాల్సింది మెయిన్ బ్యాక్, ఫ్రంట్, చేతులు. ఇంతవరకు కంప్లీట్ చేసేసుకున్నాను నేను. మిగతా ప్రాసెస్ ఏదైనా ఉంటే నేను కుట్టేటప్పుడు క్రాస్ బెల్ట్లు కానీ అలాంటివన్నీ అక్కడ తీసేస్తాను. చూసారా, ఇక్కడ చేయి తీస్తాను. ఇలా వచ్చింది కదా డిజైన్, ఇది డిజైన్ నిలువు వచ్చింది చెట్లు. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే ఇక్కడ వరకు చేతులు తీసేస్తా. బోళ్ళు ముక్కు ఉంది కదా, వేస్ట్ చేయటం ఎందుకు, మనము వేస్ట్ చేయకుండా కటింగ్ చేసేద్దాం. చాలా ముక్క మనకి ఉన్నప్పుడు, ఇలాంటి ముక్కలు వచ్చినప్పుడు మనం కటింగ్లో క్లాతులు వేస్ట్ చేయకుండా చూసుకుంటే బాగుంటుంది. చేతులు అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ తీద్దాము. కత్తెరల సాన్ పట్టే వాళ్ళు కూడా రావట్లే. అయిపోయింది. బ్యాక్ చేతులు తీసేసాను కదా. ఇప్పుడు ఫ్రంట్ అనేది ఎక్కడ తీద్దాము? చెట్లు ఇలా నిలువ వస్తేనే బాగుంటుంది కదా. ఇలా క్రాస్గా వస్తేనో నిలువుగా వస్తేనో బాగుంటుంది. దీన్ని ఇలా సెట్ చేద్దాం. లేదంటే ఫ్రంట్లో పెద్దగా తెలియదు అనుకున్నప్పుడు మనకు ముక్క వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా సెట్ చేద్దాం. క్రాస్ మనకి పెద్దగా ఏమీ తెలియ క్రాస్ వేస్తున్నాం కాబట్టి చూసారా, ఇది కటింగ్ అయిపోయింది. ఇది క్రాస్ బెల్ట్కి మనకి మెడ ముక్కలో ముక్క వస్తుంది, దాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది మనకు అవసరం లేదు కదా, దీన్ని పక్కన పెడదాం.
క్రాస్ బెల్ట్ లైనింగ్ కానీ ఇది కానీ కుట్టేటప్పుడు తీసేస్తాను. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. నెక్స్ట్ ఈ కటింగ్ వీడియోతో కలుద్దాం. ఇది మామూలుది ఒకటి, లైనింగ్ ఉంది ఒకటి. ఇంతవరకు వీళ్ళ ఈ బ్లౌజులు అనేది కంప్లీట్ అయిపోతే ఆ తర్వాత నెక్స్ట్ వీళ్ళదే ఒక ఫ్రాక్ ఉంది, గాగ్రా లాగా వచ్చి పైన ఎలాస్టిక్ వస్తుంది, పైన స్కర్ట్ లాగా. దాన్ని నేను మీకు కుట్టి చూపిస్తాను. అయితే కొన్ని టాపులు మీకు ఇందాక నేను టాపులు మీకు కుట్టాను కదా, కటింగ్ చేశాను కదా. కటింగ్ చేసినప్పుడు అవి నేను తర్వాత నెక్స్ట్ చూపిస్తాను అన్నాను. బ్యాగ్లో సర్దేశాను, అయినా చూపిస్తా. చూసారా, ఇదిగోండి ఇలా సెట్ చేశాను అనమాట. నేను ప్యాంట్ కటింగ్ వీడియో పెట్టాను, టాపులు కటింగ్ వీడియో పెట్టాను, కుట్టేవి లైవ్ పెట్టాను. ఇదిగోండి ఇప్పుడు కుట్టిన తర్వాత మీకు ఇవి నేను అనేది మీ ముందుకు తీసుకురాలేదు కాబట్టి వీటి కటింగ్ వీడియోతో పాటు ఇవి కూడా కుట్టిన తర్వాత చూసేయండి. మూడు అన్నమాట ఇవి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మెడ అని చెప్పాను కదా. కటింగ్ చేసేటప్పుడు ఈ తాళ్ళు వెనక్కి వెళ్తాయిలేండి, ఈ తాళ్ళు వెనక్కి వెళ్ళిపోతాయి. ఇలా పైన వచ్చి ప్యాంట్ ఇది వచ్చింది, దీనికి ప్యాంట్ వచ్చి బాడీ కలరు వచ్చి ఇక్కడ బాడీకి వచ్చిన కలర్ వచ్చింది. సో దీనికి మాత్రం ప్యాంట్ వచ్చేసి వాళ్ళు పొరపాటున ఏంటంటే ప్యాంటు టాప్ అనుకొని ఎల్లో తెచ్చుకున్నారు కదా, ఇంకా మార్చడం ఎందుకులేని ఆ ఎల్లో లైనింగ్ దీనికి వేసేసాను. ఇక్కడ వచ్చేసి ఎల్లో కవర్ అయింది, ఏం తెలియటం లేదులే పెద్దగా, పర్టికులర్గా లోన తీసి తీసి చూస్తే కానీ తెలియటం లేదు. ఇదండి, ఇదొక టాపు నేను చేసిన వర్క్ మీకు చూపిస్తున్నా చూడండి. నాకు నీట్గా ఉండాలి వర్క్ కూడా. నేను చేసేది ఏదైనా కొంచెం లేట్ అయినా చాలా నీట్గా మళ్ళీ రిపేర్ లేకుండా చేసుకుంటానన్నమాట. ఏటికాటికి వాళ్ళకి అడ్జస్ట్మెంట్గా కొంచెం ఇబ్బంది లేకుండా పెట్టాను. తాళ్ళు కూడా ఇది ఒక టాపు. చాలామందికి డౌట్ రావచ్చు. ఇప్పుడు నేను కట్ చేసిన బ్లౌజు ఈ శారీ మీద అనమాట. శారీకి ఫాల్ కూడా వేశాను. ఇలా శారీ మీదకి వాళ్ళు తెచ్చుకున్నారు ఈ శారీ మీదది.
వాళ్ళకి సర్దేశాను ఇప్పుడే. ఈ ఆది ప్యాంటు కదా, ఈ ప్యాంట్లన్నీ కూడా నేను ఇలా చూపించాను కదా మీకు. నేను చేసిన పని చూపించటం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అండి, అందుకనే చూపిస్తున్నా. ఇది దీని మీద ప్యాంట్, దీని మీద ప్యాంట్ ఇలా వచ్చింది ఇలా. ఇక ఇది వచ్చేసి ఈరోజు ఉదయం ఒక నాలుగు జాకెట్లు కంప్లీట్ చేశాను. ఆ తర్వాత ఈ మూడు డ్రెస్సులు కంప్లీట్ చేశాను, ప్యాంటను టాప్తో కలిపి. దీని మీద ప్యాంట్ ఇది. ఈరోజు నేను చేసిన వర్క్ చెప్తున్నా మీకు. చున్నీ కూడా ఇది దీని మీద జిగ్జాగ్ చేసేసా. ఇది వచ్చి దీని మీద దీని మీద మరి రాలేదు మనకి, వాళ్ళు ఇవ్వలేదు. ఇంకో బ్లౌజ్ కూడా, ఇంకా రెండు బ్లౌజులు అయితే కుట్టగలను ఇంకా. ఇప్పుడు టైం వచ్చి ఆరైంది సాయంత్రం. నేను ఈరోజు ఉదయం నుంచి నాలుగు లైనింగ్ జాకెట్లు కుట్టి, మూడు టాపులు కుట్టి, ఈ చీరకు ఫాల్ వేసి, ఇంకో చీరకు కూడా నిన్న జాకెట్ అయిపోయింది, దానికి ఫాల్ పెండింగ్ అయిపోతే దానికి కూడా ఫాల్ వేసాను. ఇప్పుడు నెక్స్ట్ ఈ బ్లౌజ్ ఒకటి కట్ చేశాను అనమాట. ఆ బ్లౌజ్ తర్వాత ఇంకో బ్లౌజ్ కూడా నేను కుట్టగలను. పనండి ఏదైనా సరే మనము కష్టపడితే కష్టప కష్టానికి తగ్గ ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుంది. ఈరోజు కాకపోయినా రేపైనా. ఇవన్నీ ఒకే రోజు డబ్బులు వస్తాయా అంటే కొంత ఇస్తారు, కొంత ఆపుతారు. మనకెప్పుడు ఉండే కస్టమర్సే కాబట్టి మనం కష్టపడి ఉన్నాం కదా, ఈరోజు కాకపోతే రేపు వస్తాయి. అదండి. ఏమండి ఇస్తా, మీయే సర్దుతున్నా.
హ్మ్. చున్నీలకి ఏమైనా చేశారా?
చేశాను చేశానండి. శారీ కూడా ఇది మొత్తం రౌండ్ జిగ్జాగ్ చేసేసాను, ఫాల్ వేసేసాను.
ఆ! సరే. ఆ!
బ్లౌజ్ ఒకటే పెండింగ్ ఉంది, అదను మీ మిస్సెస్ ఈ బ్లౌజులు ఉన్నాయి.
హ్మ్.
ఒక ఫ్రాక్ ఒకటి ఉంది చెప్పానులేండి, పాప సోమవారం వస్తారంట కదా, ఇచ్చేస్తాను.
కొంచెం ఆరం ఇచ్చండి. కొంచెం ఆరం.
మీరు కూడా వెళ్తున్నారా?
ఆ! నేను వెళ్తున్నాను.
ఇవన్నీ పెట్టేశాను.
ఆ!
ఇంకా బ్లౌజులను పాప ఇది ఒక స్కర్ట్ ఒకటి ఉందిలే, గాగ్రా గాగ్రాద, అది రేపు సోమవారం వచ్చి తీసుకోండి.
పాతదా? హ్మ్.
వీటి వరకు అయితే నాకు పేమెంట్ వేసేసారు పాపాయి, ఫోన్పే చేశారు.
హ్మ్. సరే. సరే, సరే.
చీర ఇచ్చానులేండి, బ్లౌజే ఇవ్వాలి.
ఆ! సరే.
ఇదే కట్ చేశాను, లేట్ అయిపోయింది.
సరే.
హడావుడిగా చేయలేనులేండి అందుకని.
అవునులెండి.
ఈరోజు నా వర్క్ అదయింది, అలా అయిపోయింది, కంప్లీట్గా చేశాను. కాకపోతే ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు నేను ఉదయం నుంచి ఇప్పటి వరకు చేసిన వర్క్ బయటకు వెళ్ళిపోయింది, తీసుకెళ్ళిపోయారు. అంతవరకు అమౌంట్ అయితే ఈ రోజుకి వచ్చేసింది. అంటే కొంతమంది ఆపుతారు, కొంతమంది ఆపరనమాట అమౌంట్కి వచ్చేసి. ఇక వీళ్ళ ఇంకా పెండింగ్ నాకు ఇప్పుడు ఆ శారీ మీద బ్లౌజు ఇవి ఒక రెండు, పాప ఇది ఒక గ్రా రెండు గాగ్రాలు ఇచ్చారు వాళ్ళు. ఈ చీరలు గాగ్రాలు కుట్టమని లైనింగ్లు గాగ్రాలు ఇచ్చారు. ఇవి వాళ్ళ బ్లౌజులు ఇప్పుడు తీసుకువెళ్ళిన వాళ్ళ డ్రెస్సులు తీసుకెళ్ళి వాళ్ళయే లైనింగ్లను గాగ్రాలు ఇచ్చారు. వాటి మీదకి ఏంటంటే స్కర్ట్ అనమాట. ఇలాగా కొంచెం కుచ్చులు పెట్టి మోడల్గా పైన జాకెట్టు, అటు హాఫ్ జాకెట్ కాకుండా అటు ఫుల్ జాకెట్ కాకుండా పదకొండేళ్ల పాపాయికి ఇలా సెట్ చేశారనమాట వాళ్ళు. ఇలా తెచ్చుకున్నారు వాళ్ళు. ఇవి ఈ బ్లౌజులు వాళ్ళ ఈ బ్లౌజుల వరకు కంప్లీట్ చేసేసిన తర్వాత వీటి ఈ కటింగ్ దగ్గరికి వెళ్ళానంటే కంప్లీట్గా అయిపోతుంది. ఇస్తా ఇస్తా చేశాను.
కింద పెట్టేసానా?
చేతాను పెట్టేసి ఓకేనా?
ఇంకా ఇంకా ఎప్పుడు తెమ్మంటారు?
తీసుకురండి, ఎప్పుడైనా పర్వాలా. కొంచెం ఈసారి మీరు చెప్పినట్టుగా మెడ దించేస్తే కొంచెం ఇది
దించ, ఎందుకంటే ఆమెకి కొంచెం ఒళ్ళొచ్చింది ఇప్పుడు. కొంచెం ఇన్కంఫర్ట్గా ఫీల్ అవుతుంది.
అదే అదేలే, సరేలే పెంచుదాంలే. ఇవి కూడా మీకు కుట్టిన తర్వాత నేను వీడియో చేసి పెడతాను. నేను వర్క్ అనేదండి నాకు ఎప్పుడు ఫుల్గా ఉంటుంది. కాకపోతే కుట్టేవాళ్ళు కొంచెం ఇప్పుడు ఎవరు లేడీస్ ఇక్కడ మా లోకల్లో కుట్టేవాళ్ళు లేరు. అందరూ షోరూమ్లు కానీ వాటిల్లో జాబులకు వెళుతున్నారు కాబట్టి వేరే చోట నుంచి ఊరుల నుంచి జెంట్స్ని తెప్పించుకొని కుట్టించుకొని వాళ్ళకు రూమ్స్ ఇచ్చి అలా చేసుకుంటున్నారు. నేను లేడీని కాబట్టి అంత దాకా నేను వెళ్ళాలి అనుకోలేదు పెట్టి కుట్టించాలని. ఎవరైనా నాకులాగా కొంచెం రూపాయి కావాలి, ఆ రూపాయి ఉంటే మనకి ఇల్లు గడుస్తుంది అనుకునే వాళ్ళు శ్రద్ధగా పనిచేసుకుంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి నేను ఎవరికైనా సరే ఉపాధి కల్పించగలను నేను వర్క్ ఇచ్చి.
అంతే కదా అండి. ఇప్పుడు నేను వేరే ఊర్ల నుంచి జెంట్స్ని తెప్పించి వాళ్ళకు రూమ్స్ ఇచ్చి వాళ్ళకు వండుకోవటానికి అన్ని సామాగ్రి ఇచ్చి నేను వర్క్ చేయించుకొని టెన్షన్ ఎక్కువైపోతుంది. వాళ్ళకు ఒక్కరోజు పని లేకపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు. అలా కాకుండా నాకులాగా కొంచెం ఇంట్లోకి ఈ రూపాయితోనే నాకు కొంచెం చేదోడు వాదోడుగా వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా నా కుటుంబానికి అవసరం అనే లేడీసు ఎవరైనా ఇక ముందు వచ్చి వర్క్ కావాలి అంటే మాత్రం నా దగ్గర ఆల్రెడీ మిషన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు వర్క్ ఇచ్చి వాళ్ళకనేది నేను ఉపాధి కల్పించగలను అనేది నమ్మకం అయితే నాకుంది. ఈ ముప్పై సంవత్సరాల నుంచి నేను కుట్టే ఈ టైలరింగ్ వృత్తిలో నాకు వచ్చే ఖాతాలు అయితే ఎక్కడికి పోవు, నా దగ్గరికి వస్తాయి. ఇంకా రేటు కూడా తక్కువే తీసుకుంటాను కాబట్టి కొత్త వాళ్ళైనా సరే అడిగి ఎక్కడ ఏంటి అని అడిగి కూడా వచ్చేవాళ్ళు కూడా ఇంకా ఉన్నారు. ఇవి రేపు మీకు కుట్టిన తర్వాత కంప్లీట్గా వాటి గురించి నేను చూపిస్తాను. ఇంకొక లాంగ్ ఫ్రాక్ కూడా ఉంది, కుట్టిన తర్వాత మీకు వీడియో చేసి పెడతాను. సరేనండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆదరాభిమానం నేను ఇంకా కొంచెం ముందుకు వెళ్తానికైతే నాకు అవకాశం ఉంటుంది. టైలరింగ్ వర్క్ పడికుండా లాంటిది చేసుకుంటే చేసుకున్నంత ఈరోజు కాకపోయినా రేపైనా డబ్బులు అనేది కంపల్సరీగా వస్తాయి. కాకపోతే మనం ఈ చేతి వృత్తులు అనేది కొంతముందు అడ్వాన్స్ తీసుకోవాలి, వాళ్ళకి బడ్జెట్ ఎక్కువ అవ్వకుండా ఒక్కసారి తీసుకెళ్ళేటప్పుడు కొంత తీసుకోవాలి. కొంత తెలిసిన వాళ్ళు సగం ఇచ్చి సగం ఆపి మళ్ళీ నెక్స్ట్ ఎక్కడికి పోరు. అలాంటి వాళ్ళ దగ్గర మనం భరోసాగా వదిలేస్తామన్నమాట, మళ్ళీ వస్తారు ఇస్తారు అని. సరే, బాయ్ అండి.